రాష్ట్రాల్లో మన ప్రాంతం నుంచి పక్కల పొరుగు రాష్ట్రాలైన కర్ణాటకకైతేనేం తమిళనాడుకు రోజుకు వందలాది కాదు వేలాది టిప్పర్లతో ఇక్కడున్న రాజకీయ నాయకులు, ఆనాడున్న ఎమ్మెల్యేలు అయితేనేం మంత్రులు అయితేనేం తోలుకోవడం జరిగి అక్కడ వ్యాపారాలు చేయడం జరుగుతూ వచ్చింది. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీ అందరి ముందు సవాల్ చేసి చెప్తున్నాం, ఈ రోజు నుంచి అన్నమయ్య జిల్లా నుంచి ఒక స్పూను ఇసుక కూడా పొరుగు జిల్లాలకు కానీ పొరుగు రాష్ట్రాలకు కానీ పోదని నేను చెప్తున్నా. ఎందుకంత గట్టిగా చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వ పతనానికి కారణం ఇసుక పాలసీ ఆ రోజుల్లో ఉండింది. ఈరోజు మేము అదే తప్పు చేయదలుచుకోలేదు. ప్రజలైతేనేం వ్యాపారస్తులకైతేనేం ఎవరైతే నిజమైన లబ్ధిదారులకు ఉంటారో వాళ్ళందరికీ ట్రాన్స్పరసీగా ఇసుకను అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. అలాగే చాలా మందిలో కొన్ని అపోహలు ఉన్నాయి. ఈరోజు మీరు ఫ్రీ ఇసుక అంటున్నారు, ఏంది 328 రూపాయలు అని అడుగుతున్నారు. దానికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఎవరైనా లబ్ధిదారులు పోయి ఎక్కడైతే చెరువుల్లోనో ఏర్లల్లోనో రీచుల దగ్గరికి పోయి మనం సొంతంగా ట్రాక్టర్ ఎత్తుకొని పోయి అక్కడ కార్మికులు పెట్టుకొని కలెక్ట్ చేసినా కూడా 600 నుంచి 700 రూపాయలు ఒక టన్ను ఖర్చు అవుతూ ఉంటే, మా ప్రభుత్వం కేవలం అన్నమయ్య జిల్లాలో 328 రూపాయలకే ఇచ్చేదానికి సిద్ధపడిందంటే మీరందరూ గ్రహించాలని తెలియజేసుకుంటున్నా.
కొద్దిగా లోగో ముందర పోతుంది అట్లా అంటే.
అలాగే అతి త్వరలోనే ఇంకొకటో 2 నెలల్లోనూ పూర్తిగా ఇసుక పాలసీని ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఇంకా సులభతరంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మా కలెక్టర్ గారు కూడా ఒకటే చెప్పారు, ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడైతే విలేజ్ సెక్రటేరియట్ ఉంటుందో అక్కడే నమోదు చేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే అతి త్వరలోనే ఇసుక కోసం ఒక సపరేట్ యాప్ కూడా ప్రభుత్వం చేత ప్రవేశపెట్టడం జరుగుతుంది. సులభతరంగా ఎవరైతే ఇసుకను బుక్ చేయాల్సి అనుకుంటారో వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్తోనే వాళ్ళ మొబైల్ ఫోన్లోనే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇసుకను తీసుకునేదానికి త్వరలోనే యాప్ కూడా దగ్గరలోకి తీసుకొస్తాం. మీరు అడగండి.